Hello everyone, welcome to our YouTube channel The CineBuzz. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైఫ్ is beautiful అనే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు అభిజిత్. ఆ సినిమా తర్వాత మరికొన్ని సినిమాల్లో కూడా నటించారు. అభిజిత్ సినిమాలతో పాటు వెబ్ సిరీస్ కూడా చేశారు. పెళ్లికోల అనే వెబ్ సిరీస్తో మంచి గుర్తింపు పొందారు అభిజిత్. అయితే అభిజిత్ బిగ్ బాస్ సీజన్ 4లో పార్టిసిపేట్ చేసిన సంగతి తెలిసిందే. తన యాటిట్యూడ్, బిహేవియర్తో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుని బిగ్ బాస్ సీజన్ 4 విన్నర్గా నిలిచారు. అయితే బిగ్ బాస్ ద్వారా అభిజిత్కి చాలా క్రేజ్ వచ్చింది. బిగ్ బాస్ తర్వాత సినిమాల్లో కనిపించకపోయినప్పటికీ హీరోయిన్ లావణ్య త్రిపాఠితో కలిసి మిస్ పర్ఫెక్ట్ అనే సిరీస్లో నటించి అందరినీ అలరించారు. అభిజిత్ని సినిమాల్లో చూడాలని ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అయితే అభిజిత్ చేసిన రీసెంట్ పోస్ట్ అందరినీ ఆకట్టుకుంది. చేతిలో ఫ్లవర్ బొకేని పట్టుకొని ఇంకా ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి, thank you birthday girl అంటూ క్యాప్షన్ని మెన్షన్ చేశారు. ఆ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ అందరూ ఎవరా లక్కీ గర్ల్, గుడ్ న్యూస్ కోసం మేమంతా వెయిట్ చేస్తున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.